Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఈరోజు శివరాత్రి కదా. శివరాత్రి స్పెషల్గా ప్రసాదాలు ఏంటి అంటే శివునికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటి, ఇంకా ప్రమిదలు ఇలాంటివి ఎలా ఎన్ని పూజ సామాన్లు ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇంకా కొన్ని టిప్స్, ఇంకా ప్లానింగ్. అంటే మన పండగ అంటే కొన్ని పనులు ఎక్కువగా ఉంటాయి కదా మనకి, క్లీనింగ్ అన్నీ, మళ్ళీ వంట కూడా ఎక్కువ ప్రసాదాలు చేయాలి, పిల్లల స్కూల్ ఉంటే స్కూలు, టిఫిన్, లంచ్, డిన్నర్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీటన్నిటిని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఫుల్గా చూద్దాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొచ్చేసి మార్నింగ్ వెజిటేబుల్ జ్యూస్ కోసం వెజిటేబుల్ కట్ చేసి ఇస్తే మా హస్బెండ్ జ్యూస్ చేస్తున్నారు. ఇది ప్రతిరోజు డైలీ ఫాలో అవుతామండి. వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది, సూపర్ హెల్దీ. పిల్లలకు కూడా బీట్రూట్, క్యారెట్, ఆమ్లా ఇవన్నీ వేస్తాం కాబట్టి పిల్లలకు కూడా దగ్గు, జలుబు ఇలాంటివి రాకుండా ఉంటాయని ప్రతిరోజు ఫ్యామిలీ మొత్తం తాగుతాము. ఇంకా వీక్లీ ఒక్క రోజు మాత్రం కొబ్బరి నీళ్ళు కానీ చెరుకు రసం కానీ ఇలా ప్రిఫర్ చేస్తాము. మిగతా డేస్ మొత్తం వెజిటేబుల్ జ్యూస్ ఖచ్చితంగా తాగుతాము. ఒకవేళ బీట్రూట్, క్యారెట్ ఇవి లేకపోతే యాష్ గార్డ్, గుమ్మడికాయ ఒక్క జ్యూస్ అయినా చేసుకొని అందులో లెమన్ పిండుకొని హనీ వేసుకొని తాగేస్తాము. ఇది తప్పకుండా ఫాలో అవ్వండి. ఇది మనం బిఫోర్ బ్రేక్ఫాస్ట్ పిల్లలకి ఇచ్చే హెల్దీ, ఫస్ట్ ఒక హెల్దీ రెసిపీ అంటే హెల్దీ ఫుడ్తోనే వాళ్ళకి డే అనేది స్టార్ట్ చేస్తే ఆ రోజు చాలా హ్యాపీగా ఉంటుంది. మనకి కూడా వాళ్ళకి ఒక హెల్దీ ఫుడ్ పెట్టామన్న ఫీలింగ్ చాలా బాగా అనిపిస్తుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈజీగానే చేసుకోవచ్చు, అదే పెద్దగా టైం కూడా ఏం పట్టదు, తొందరగానే అయిపోతుంది. మూడు నాలుగు వాయిలు వేయగానే జ్యూస్ అనేది రెడీ అవుతుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి ఇవాళ స్కూల్ ఉంది, దానివల్ల లంచ్ కూడా బాక్సెస్ పెట్టడం, స్నాక్స్ పెట్టడం ఇవన్నీ స్టార్ట్ అయినాయి. ఇంకా ఇవి థర్స్డే నైటే ప్రమిదలు, పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ప్రమిదలు వచ్చేసి నేను డైలీ పూజ చేసేదానికి ప్రమిదలు యూజ్ చేస్తాను. మంగళవారం, శుక్రవారం పూజ చేసేదానికి ఇత్తడి అవి అవి యూజ్ కుందులు యూజ్ చేస్తాను. డైలీ పెట్టేదానికి మాత్రం ఇవి మట్టి ప్రమిదలే యూజ్ చేస్తాను. ఇంకా మంగళవారం, శుక్రవారం అనేది బయట గుమ్మం ముందు పెట్టడానికి కూడా ఈ ప్రమిదలే యూజ్ చేస్తాను. అందుకని బుధవారం కానీ గురువారం కానీ ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ప్రమిదలు క్లీన్ చేయడానికి గోరువెచ్చటి నీళ్ళల్లో వెనిగరు, సోడా ఉప్పు, ఇంకా వాషింగ్ పౌడర్ అంటే బట్టలు వాష్ చేయడానికి యూజ్ చేస్తాం కదా, అది కొద్దిగా ఏరియల్ పౌడరు అది వేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ అట్లా నానబెడితే జిడ్డు మురికి అంత నీట్గా పోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి మట్టి మట్టి ప్రమిదలు అలా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి ఇత్తడి కుందులు వచ్చేసి నేను సబీనా పౌడర్ యూజ్ చేస్తున్నాను. ఇది పితాంబరి యూజ్ చేయట్లేదు. ఎందుకు పితాంబరి యూజ్ చేయట్లేదు అని అంటే పితాంబరి యూజ్ చేస్తే చేతులు అనేది ఎలర్జీ లాగా, అంటే ర్యాషెస్ అట్లా దురదలాగా వస్తుంది. అందుకని నేను పీతాంబరి యూజ్ చేయకుండా సబీనాలో విమ్ లిక్విడ్ వేసి కానీ లెమన్ యూజ్ చేసి కానీ క్లీన్ చేస్తున్నాను. చాలా నీట్గా క్లీన్ అవుతున్నాయి. నేను పీతాంబరి చాలా రోజుల నుంచి యూజ్ చేయడం మానేశాను. అప్పటి నుంచి నేను సబీనానే యూజ్ చేస్తున్నాను. చాలా బాగా నీట్గా క్లీన్ అవుతున్నాయి. వీడియోలో చూపించిన అటు చూడండి, అసలు డౌట్ లేకుండా క్లీన్ అవుతున్నాయి. ఇంకా మన స్టీల్ ఆయిల్ క్యాన్స్ ఇట్లాంటి యూస్ క్లీన్ చేయడానికి కూడా జిడ్డు బాగా ఉంటుంది కదా, వాటిని కూడా మన సబీనా బట్టి యూస్ క్లీన్ చేస్తే స్టీల్ వాటిని కూడా చాలా బాగా క్లీన్ అయ్యి షైనింగ్ బాగా వస్తున్నాయి. ఇంకొకటి వచ్చేసి పండగ అనుకున్నప్పుడు మనకి పనులు ఎక్కువగా ఉంటాయి కదా ఇంట్లో, క్లీనింగ్, తర్వాత నైవేద్యాలు చేయడం, మళ్ళీ టిఫిన్, లంచ్, స్నాక్స్ ఇట్లాంటివన్నీ. పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా పని ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలు మరి three four years, five years, six years ఇట్లున్న వాళ్ళ ఇంట్లో పనులు ఎక్కువగా ఉంటాయి. పిల్లలకి అన్నీ మనం చూడాలి కాబట్టి దానివల్ల ఇంకా ముందుగానే ఎలా ప్లాన్ చేసుకోవాలి పనులు అనేది ఈ వీడియోలో చూద్దాము, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకొచ్చేసి అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి, శివరాత్రి శుభాకాంక్షలు. హ్యాపీ ఉమెన్స్ డే అంటే ఎక్కడ హ్యాపీ ఉంటుందండి, ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. వర్కింగ్ ఉమెన్ అయినా హౌస్ వైఫ్ అయినా ఎవరైనా కానీ ఇంట్లో పనులన్నీ చేసుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్తారు, ఎక్కడ వర్క్ చేస్తే అక్కడ మళ్ళీ వర్కింగ్కి వెళ్తారు. అసలు మనకి మార్నింగ్ నుంచి నైట్ వరకు రెస్ట్ అనేది లేకుండా పనిచేస్తూనే ఉండాలి. ఇంకా వచ్చేసి ఇంకా ఉమెన్స్కి ఇప్పుడు సేఫ్టీ కూడా ఎక్కడ ఉండట్లేదు లేడీస్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంతకుముందు సిటీలోనే భయపడేవాళ్ళం, ఇప్పుడు విలేజెస్లో చూసుకున్నా కానీ అక్కడ కూడా ఇప్పుడు అన్ని రూమర్స్, పిల్లల్ని ఎత్తుకెళ్తున్నారు, కిడ్నాప్ చేస్తున్నారు, అట్లానే అన్ని రూమర్స్. జాగ్రత్తగా ఉండండి. సిటీలో కూడా ఇప్పుడు అంతా రూమర్స్ అయిపోయింది. చెన్నైలో కూడా అంత రూల్ చేసి అదే నోటిఫికేషన్ లాగా ఇచ్చారు. స్కూళ్ళల్లో బాంబులు పెట్టడం, స్కూల్కి పిల్లల పేరెంట్స్ లాగా వెళ్ళేసి పిల్లల్ని కిడ్నాప్ చేయడం, ఇట్లా అబ్బాయిలు అమ్మాయిలు అనే తేడా లేకుండా అందరినీ టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల్ని కూడా అట్లా కిడ్నాప్ చేస్తున్నారని అంత రూమర్స్ స్ప్రెడ్ అయింది. జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఏంటంటే ఇప్పుడు పిల్లల్ని కూడా మనకి తెలిసిన వాళ్ళ దగ్గర కూడా పిల్లల్ని వదిలేసే పరిస్థితి లేదు, ఎవరిని నమ్మడానికి లేదు, బయటికి వెళ్ళి ఆడుకోవడానికి లేదు, ఇంట్లోనే ఒక జైల్లో వేసినట్టు వేసి ఉంచాల్సి వస్తుంది. ఇంకా మనమే దగ్గరుండి అన్నీ చూసుకోవాల్సి వస్తుంది, వాళ్ళని ఆడించడం కానీ అట్లా అన్నీ చాలా భయంగా ఉంది. అలాగే ఇబ్బందిగా కూడా ఉంది. పాపం పిల్లలు బయటికి వెళ్ళి గే గేటు అట్లా సరౌండింగ్స్లో ఆడుకోవడానికి కూడా లేదు, అలాంటి పరిస్థితి వచ్చింది. ఓకే, ఇంకా మనమే దగ్గరుండి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అందరూ స్కూల్కి పంపించేటప్పుడైనా జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చుకోండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవాళ మార్నింగ్ పిల్లల స్కూల్ ఉంది కదా, అందుకని నైటే చింతపండు అదే పులిహోర పులుసు కలిపి పెట్టేశాను. మార్నింగ్ పిల్లల బాక్సుల వరకు టిఫిన్ వరకు అట్లా కలిపేసి వాళ్ళని పంపించిన తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేసుకున్నాను. మళ్ళీ దేవుడికి నైవేద్యాలు స్టార్ట్ చేయాలని పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఎర్లీగానే వెళ్తారు కదా ఎయిట్ థర్టీకి అట్లా. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను దేవుడి పనులు చూసుకున్నాను, పూజ చేసుకోవటం, గుడికి వెళ్ళి వచ్చాను, అలాంటి పనులన్నీ చేసుకున్నాను. ఇంకా పులిహోరలో మీకు కొంచెం స్పైసీ కావాలి అనుకుంటే ఆ ఎండుమిర్చిని కొంచెం అట్లా క్రష్ చేసి అట్లా వేసుకోండి, స్పైసీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పులిహోర అట్లా చేసి పక్కన పెట్టాను. పిల్లల బాక్సులు కడతాగానే వాళ్ళు వెళ్ళారు స్కూల్కి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా వడ వడ మినప వడ చేయడానికి మామూలుగా నైటే నానబెట్టుకున్నాను మినపగుండ్లు. చాలామంది ఒక టూ త్రీ అవర్స్ నానితే సరిపోతుంది, బాగా వస్తాయి అని అంటారు. లేదండి, ఓవర్ నైట్ ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ కానీ అట్లా ఓవర్ నైట్ నానబెట్టుకుంటే చాలా క్రిస్పీగా స్మూత్గా పిండి కూడా బాగా మెత్తగా మిక్సీ అవుతుంది. అది ఆ డిఫరెన్స్ అనేది మనకి తెలుస్తుంది. అట్లా ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. టైం ఉన్నప్పుడేమో ఓవర్ నైట్ నానబెట్టుకోండి, లేదా త్రీ ఫోర్ అవర్స్ అట్లా నానబెట్టుకుంటే అది అది కూడా చూడండి, ఇది కూడా చూడండి, మీకు ఏది టేస్ట్ బాగుంది, క్రిస్పీగా ఈజీగా ఉంది చేసుకోవడానికి అనిపించినప్పుడు అలా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి పిండి కొంచెం గట్టిగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత స్మూత్గా వీలైతే అంత స్మూత్గా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. అందులో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొన్ని మిరియాలు, జీలకర్ర, ఉప్పు ఇవి మాత్రం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండి ఎలా కలుపుకోవాలనేది వీడియోలో చూడండి. వీడియోలో చూపించిన విధంగా పిండి కలుపుకుంటే మనకి మంచిగా క్రిస్పీగా ఫ్లఫీగా మంచిగా వస్తాయి వడలు అనేది. ఇంకా అందులోనే రెండు మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసాను. మీరు కావాలనుకుంటే నైట్ మినపగుళ్ళు నానబెట్టుకునేటప్పుడే రెండు మూడు టేబుల్ స్పూన్లు బియ్యం వేసి మినపగుళ్ళతో పాటు నానబెట్టుకున్నారంటే రెండు కలిపి ఇప్పుడు మిక్సీ పట్టుకోవచ్చు. అలా కూడా మనకి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా రావడానికి వడలు హెల్ప్ అవుతుంది ఆ బియ్యం అనేది. అలా నానబెట్టుకోలేదు అనుకుంటే రెండు మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి. ఇది కలుపుకోవడంలోనో లేక వడ వేసుకోవడంలోనే ఉంటుందండి ఆ క్రిస్పీనెస్ మనకి ఆ పొంగి రావడానికి. అంతే, నేను వంట సోడా అనేది ఏమీ యూజ్ చేయలేదు. ఇంకొచ్చేసి మిక్సీలోనే పట్టిన పిండితో క్రిస్పీగా టేస్టీగా వడలు అనేది ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఇంకా నేను ఎక్కడ గ్రైండర్ కూడా యూజ్ చేయలేదు, కొద్దిగా పిండి కాబట్టి గ్రైండర్లో వేయలేదు. మీరు ఇంకెక్కువ పిండి వేస్తున్నారంటే గ్రైండర్లో ఇంకా టేస్టీగానే బాగా వస్తాయి. ఇప్పుడు మిక్సీలో వేసినా కానీ ఎక్కడ టేస్ట్లో కానీ ఆ క్రిస్పీనెస్లో కానీ ఎక్కడ ఏమీ డిఫరెంట్ ఉండదండి. మన పిండి కలుపుకొని మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ యూజ్ చేయకుండా రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని పిండి అనేది కలుపుకున్నామంటే చూడండి ఇట్లా కిందకి పైకి అట్లా మనం ఇడ్లీ పిండి కలుపుతాం కదా, అదే విధంగా కలుపుకున్నామంటే టైట్గా మనకి వడ అనేది మంచిగా వస్తుంది. నేను మెత్తగానే పట్టుకుంటానండి పిండి, కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకొని మన గారెలో పెసరగారెలు అలసందల గారెలు వేస్తాం కదా, అలా అయితే ఏమీ నేను వేయను.
మెత్తగా పిండి పట్టుకొని వడలు వేస్తాను. చాలామంది ఏంటంటే కచ్చాపచ్చగా పట్టుకొని మనం మిన పెసరగారెలు వేస్తారు కదా, ఆ విధంగా మినపగారెలు వేసుకుంటారు. నేను అట్లా వే ఎప్పుడు వేయలేదు. నేను ఇక్కడ చెన్నై వచ్చిన దగ్గర నుంచి వీళ్ళందరూ ఇలానే వేస్తారు కాబట్టి నేను కూడా ఇక్కడ ఇట్లనే నేర్చుకున్నాను. ఎప్పుడు మినపగారెలు వడలు చేసినా కానీ నేను ఇలానే చేస్తాను. ఇంకా పిండి అనేది మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో మనం ఒక ఒక బాల్ బాల్ సైజు చిన్న బాల్ లాగా అట్లా వేసి చూసామంటే అది పైకి వచ్చేయాలి వెంటనే, వేసిన వెంటనే. అప్పుడు మనకి పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. నెక్స్ట్ మనం ఆయిల్లో వేసేటప్పుడు కూడా రౌండ్గా బొటన వేలుతో ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా అనుకొని మనం పిండి వేసుకున్నామంటే ఇంకా బాగా వస్తుంది, పొంగి క్రిస్పీగా వస్తుంది. ఇంకా వచ్చేసి నార్మల్ వాటర్లో ఇట్లా వేలు ముంచి వేసేదానికంటే ఇవాళ నేను మజ్జిగలో వేలు ముంచి వేశాను. మజ్జిగలో వేలు ముంచి వేయడం వల్ల ఏంటంటే క్రిస్పీగా రావడానికి, ఇంకా వడ కలర్ మంచిగా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఈ టిప్ ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుందని చెప్పాను. నార్మల్ వాటర్తో వేసుకున్నా కానీ నీట్గానే వస్తాయి వడలు. అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం వడలు కానీ పూరి కానీ గారెలు కానీ బజ్జీలు ఇలాంటివి వేస్తున్నప్పుడు ఇలాంటి ఒక చిన్న కళాయి పెట్టుకొని, నాన్ స్టిక్ అయినా అల్యూమినియం అయినా ఏదో ఒక కళాయి డీప్ ఫ్రైకి సపరేట్గా ఒకటి మెయింటైన్ చేసామంటే మనకి ఆయిల్ తక్కువగా పడుతుంది. ఇంకా వడ వేసినా పూరి వేసినా ఎక్కువ మునగడానికి పొంగి రావడానికి బాగా హెల్ప్ అవుతుంది. అందుకని నేను ఎప్పుడు నా పెళ్ళైన దగ్గర నుంచి ఒక డీప్ ఫ్రైకి ఒక కళాయి సపరేట్గా పెట్టుకుంటాను. ఇందులో మళ్ళీ నేను ఏ వంటకి యూజ్ చేయను ఈ కళాయి, ఓన్లీ డీప్ ఫ్రై ఎప్పుడే. ఎందుకంటే తక్కువ ఆయిల్ పడుతుంది, చిన్నగా లోతుగా ఉంటుంది కాబట్టి కళాయి అనేది డీప్గా ఉంటుంది. అందుకని అందులో ఎక్కువ ఆయిల్ అనేది పట్టదు, ఇంకా మనకి ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఒక్కసారి డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ తిరిగి డీప్ ఫ్రై ఎప్పుడు చేయకండి. ఆయిల్ ఉందంటే దాన్ని మనం దోశ వేసేటప్పుడు ఇంకా ఏదన్నా కర్రీస్లో కానీ అట్లా వా వాడేయండి వెంటనే, మళ్ళీ డీప్ ఫ్రై మాత్రం చేయకండి. ఇంకా మీకు పూరి అట్లా వేసినప్పుడు కలర్ బాగా చేంజ్ అనుకుంటే పడేయండి, దానివల్ల ఏమీ మనకేమి నష్టం రాదు, పడేయండి. ఒక చిన్న గ్లాసుడున్నా చిన్న గిన్నెడున్నా ఆ గిన్నె నూనె పడేయండి. దాన్ని పడేయకుండా మనం అది యూస్ చేసామంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అది తప్పకుండా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కొన్ని కొన్ని బ్యాంగిల్స్ టైట్ అయిపోతాయి. చాలా రోజుల క్రితం కొన్నవి అయినా కానీ టైట్ అయిపోయినప్పుడు ఇలా ఒక కవర్ని చేతికి తొడుక్కొని దానివల్ల మనం గాజులు వేసుకుంటే దాని ద్వారాగా మన చెమ్కీస్ అనేది ఎక్కడ పోకుండా ఉంటాయి, ఈజీగా గాజులు ఎక్కడానికి యూజ్ అవుతుంది. మనం సబ్బు కానీ అలా యూజ్ చేసి గాజులు వేసుకుంటే ఆ చెమ్కీస్ పోతాయి, కలర్ చేంజ్ అవ్వడం అట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ఫాలో అవ్వండి.
ఇంకొచ్చేసి మేము హాస్టల్లో ఉన్నప్పుడు లెగ్గిన్ కానీ జీన్ కానీ ఇట్లాంటివి వేసుకునేటప్పుడు కాళ్ళకు కూడా కవర్ వేసుకొని కవర్ మీద నుంచి లెగ్గిను ఇంకా జీన్ అలాంటివి వేసుకున్నప్పుడు ఈజీగా వచ్చేవి. టైట్గా ఉన్నవి ఉంటాయి కదా, యాంకిల్ ఫిట్ ఇట్లాంటివి టైట్గా ఉన్న లెగ్గిన్ కానీ జీన్ కానీ ఇలా కవర్ కాలుకు తొడుక్కొని దాని మీద నుంచి వేసుకుంటే చాలా ఈజీగా ఉండేది. ఈ టిప్ కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా వచ్చేసి మనకి పండగలు ఏదైనా ఫంక్షన్లో మామూలుగా మామూలుగా అయినా ఇల్లు క్లీనింగ్ చేసుకోవాల్సినప్పుడు ఒకే రోజు క్లీనింగ్ కాకుండా దానికి కూడా ఒక ప్లాన్ చేసుకొని ఏ రోజు ఏది క్లీన్ చేయాలనుకుంటున్నాం అనేది ఒక బుక్ మీద రాసుకొని, ఇంకా రేపు మార్నింగ్ కూడా రేపు మొత్తం ఏం చేయాలనుకుంటున్నాం అనేది నైట్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని రేపు టిఫిన్ ఏంటి, చేయాల్సిన పనులు ఏంటి, లంచ్ ఏంటి, ఏమేమి హెల్తీగా ఏం చేయాలనుకుంటున్నాం అనేది నైట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా కూర్చొని మనం రాసుకున్నాం అనుకుంటే నెక్స్ట్ డే మనం టకటకా పనులు పనులు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత టైం ఉన్నప్పుడు కానీ ఏదన్నా చిన్న ఏరియా అయినా క్లీన్ చేసుకోవడానికి మనకు టైం దొరుకుతుంది. ఇంకా ఇట్లా ప్లాన్ చేసుకోవడం వల్ల monthly cleaning, weekly cleaning, daily cleaning కొద్ది కొద్దిగా ఒకేసారి మొత్తం క్లీనింగ్ పెట్టుకొని టైర్డ్ అవ్వడం కాకుండా కొద్ది కొద్దిగా క్లీన్ చేసుకుంటే ఇల్లు క్లీనింగ్గా ఉంటుంది. మనకు కూడా పాజిటివ్ ఎనర్జీ. ఇలాంటి పండగలప్పుడు కూడా ఎక్కువ క్లమ్జీగా ఉండదు ఇల్లు కూడా, డస్టింగ్ డస్ట్ డస్ట్గా ఎక్కడ పడితే అక్కడ, అది పిల్లలు ఏది ముట్టుకున్నా కానీ మనకు కూడా డస్ట్ అనేది లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు జస్ట్ ఇల్లు తుడుచుకొని ఇంకా గ్యాస్ దగ్గర కౌంటర్ టాప్ అది క్లీన్ చేసుకొని పూజ సామాన్లు క్లీన్ చేసుకొని ఇంకా అంతే, ఈజీ అయిపోతుంది. లేదా ఎక్కడ చూసినా కానీ క్లమ్జీగా ఉండి మన ప్లానింగ్ అనేది లేకుండా రోజు క్లీన్ చేసుకోకుండా వీక్లీ క్లీనింగ్ లాగా పెట్టుకొని పూజ సామాన్లు వచ్చి నేను బుధవారం గురువారం క్లీన్ చేసుకుంటాను. అప్పుడు శుక్రవారం పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ సాటర్డే సండే నేను పిల్లలు హాలిడే కాబట్టి ఏ పని చేయను. మళ్ళీ మండే వచ్చి ఇల్లు క్లీనింగ్ పెట్టుకుంటాను. అట్లా మంచిగా అట్లా ఫ్రైడే వరకు అట్లా థర్స్డే ఫ్రైడే వరకు క్లీనింగ్ అట్లా పెట్టుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. ఏ పండగలు వచ్చినా ఏ ఫంక్షన్లు వచ్చినా మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఎవరు మన ఇంటికి వచ్చినా కానీ మనకేం ప్రాబ్లం అనిపించదు, పని ఎక్కువగా అనిపించదు. ఇది వచ్చేసి చెన్నైలో చాలా ఫేమస్ అయిన స్వీట్ షాప్ అండి. ఇది ఇదేంటంటే శ్రీకృష్ణ స్వీట్స్ అంటారు. ఇక్కడ చాలా ఫేమస్, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. స్వీటు హాటు అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు ఇదే బ్రాంచ్ అన్ని చోట్ల ఉంది కంట్రీలో అని అంటున్నారు. మన సైడ్ ఉందా లేదా అనేది నేను ఎప్పుడూ అంత పర్టికులర్గా అబ్జర్వ్ చేయలే. కానీ చెన్నైలో మాత్రం మేము చెన్ నేను నా పెళ్ళైన దగ్గర నుంచి స్వీట్ తినాలన్నా మేము శ్రీకృష్ణ స్వీట్సే తెచ్చుకుంటాము. ఏదైనా హాట్ తినాలన్నా మన సైడు అప్పలు అట్లా దొరుకుతాయి కదా, అవి కూడా ఇక్కడ ఇక్కడే చాలా బాగుంటాయి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా స్వీట్స్ ఒకటి తీసుకొచ్చారు, దాంతో ఇంకా నైవేద్యం పెట్టేసి నిన్న ఒక లడ్డు చేశా కదా, లడ్డు, పులిహోర, వడ ఇలా నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టాను. ఇంకా రెండు అరటికాయలు, ఆకు వక్క ఇవి కూడా పెట్టేశాను దేవుడికి. ఇంకా ఇంతటితో శివరాత్రి నైవేద్యాల పూజ అయిపోయిందండి. Okay, thank you friends.